స్నేహితులందరికీ నమస్తే. నేను మీ శ్రీనివాస్, జనగాం పాలకుర్తి. మీరు చూస్తున్న రోడ్డు పాలకుర్తి నుండి జనగామ పోయే వంద ఫీట్ల బీటీ రోడ్ అండి. ఈ రోడ్డుకి అయితే ఈరోజు ఒక మంచి సైడ్ అంటే కమర్షియల్ బిట్ ఇది. అంటే రోడ్డు ఫేసింగ్ అంటే రోడ్డు వెడల్పు ఐదు వందల ఫీట్ల వరకు రోడ్డు వె- వెడల్పు ఉంటుంది. పొడవు మూడు వందల ఫీట్ల వరకు పొడవు వస్తుందండి. ఈ ల్యాండ్కు మొత్తం మూడు ఎకరాలు ఇరవై గుంటల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మనం వీడియో చూస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే పత్తి వేసిర్రు. పత్తి కూడా సూపర్ ఉంటుందండి. ఈ ల్యాండ్ దగ్గరలో అంటే ఒక రెండు మూడు వందల మీటర్ల దూరంలో రెండు రైస్ మిల్లులు ఉన్నాయి, ఒక పత్తి మిల్లు ఉన్నది, ఒక పెట్రోల్ బంక్ కూడా ఉంటుందండి. ఇది మంచి కమర్షియల్ బిట్. అంటే ఫ్యూచర్లో ఈ ల్యాండ్లో ఎటువంటి కంపెనీ అయినా వేసుకోవడానికి చాలా అనుకూలమైన నేల. నేల మాత్రం ఎర్ర నేలేనండి, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. పత్తి బాగున్న చూడొచ్చు మనం, నేల కూడా అవపడుతుంది. ఒక మంచి సైడ్ కావాలి, అది కమర్షియల్ బిట్గా కావాలనుకున్న వారికి ఇది ఒక మంచి అవకాశం. ఈ ల్యాండ్లో ఏదైనా కంపెనీ అంటే పత్తి కానీ, పత్తి మిల్లు కానీ, రైస్ మిల్ కానీ, ఏదైనా కంపెనీ అయినా చాలా అనువైన నేల, అనువైన భూమి, రోడ్డుకు బాగున్నది. ఇది రైతు చెప్తున్న ధర ఎకరం డెబ్బై లక్షలు చెప్తున్నారండి. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా డబ్బులు వస్తున్నాయి. ఎటువంటి ఇబ్బంది లేదు. మనం హై జనగామ నుండి ఇరవై కిలోమీటర్ వస్తుంది సైడ్ మీదకి రావాలంటే. పాలకుర్తి నుండి పదిహేను కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుండి రావాలనుకుంటే నూట పది కిలోమీటర్లో ఈ సైడ్ మీదకి రావచ్చు. చూడొచ్చు, బాగున్నది సైడు. రోడ్డు రోడ్డు అయితే ఇది ఇరవై నాలుగు.